నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
నిర్మల్ జిల్లా బైంసాలో దేవీ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. తొమ్మిదవ రోజు పట్టణంలోని వాసవి నగర్లోని వాసవి కన్యకా పరమేశ్వరి ఆర్యవైశ్యకుల దేవత అయినటువంటి ఈ వాసవి కన్యకా పరమేశ్వరి మందిరం గత రెండు సంవత్సరములు నిర్మించారు. ప్రతిరోజు ధూపదీప నైవేద్యాలతో పూజలు నిర్వహిస్తున్నారు.
దసరా నవరాత్రి శుభాకాంక్షలు. రెండు సంవత్సరాలుగా వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో జరుగుతున్నటువంటి ఉత్సవాలకు బైంసాలో ఉన్నటువంటి ప్రథమ పౌరులు, ఆఫీసర్లను హారతికి పిలిచి వాళ్ళని ప్రత్యేకంగా ఆతిథ్యం ఇచ్చి ఈరోజు మా సాయినాథ్ దమ్కండ్వార్ అధ్యక్షతన కమిటీ ప్రతిరోజు ఒక అలంకరణ ప్రతిరోజు ఒక అలంకరణ అదేవిధంగా ప్రతిరోజు రాత్రి ఎనిమిది గంటలకు హారతి, దీంట్లో భక్తులందరూ అశేష సంఖ్యలో పాల్గొని ప్రతిరోజు విజయవంతం చేస్తున్నటువంటి బైంసా పట్టణందరికీ పట్టణ ప్రజలందరికీ శుభాకాంక్షలు. మరియు అదేవిధంగా వాసవి కన్యకా పరమేశ్వరి ట్రస్ట్ సభ్యులందరికీ ప్రత్యేక అభినందనలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
ప్రతి హిందూ సభ్యుడికి దసరా నవరాత్రి శుభాకాంక్షలు. ఈ దసరా నవరాత్రిలో భాగంగా బైంసా పట్టణంలో వాసవి అమ్మవారి గుడి ఆలయం నిర్మించి రెండు సంవత్సరాలు అవుతుంది. ప్రతిరోజు అమ్మవారు తొమ్మిది రోజులు ప్రతి ఒక్క రూపం రోజు ఒక రూపంలో భక్తులను దర్శ దర్శనమిస్తూ వాళ్ళ కోరికలు తీరుస్తూ అమ్మవారు అందరికీ సుఖశాంతులతో ఉంచుతుంది. మా ఆర్యవైశ్య సంఘం తరపున ఈ ఆలయాన్ని నిర్మించి ఈరోజు ఘన విజయంగా నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటున్నాము. దీనికి ప్రతి ఒక్క సభ్యుడు సహకరిస్తున్నారు. వారందరికీ మీ ఛానల్ తరపున ధన్యవాదాలు. మరియు రోజు ఒక విఐపీస్ బైంసాలో ఏఎస్పీ గారు వచ్చారు, నిన్న సిఐ గారు వచ్చారు, ఈరోజు కలెక్టర్ గారు, ఇలా ప్రతిరోజు అందరూ వస్తూ ఎంత బాగుంది, ఎంత అమ్మవారి కళ కూడా బాగుంది. మళ్ళీ ఇక్కడ అమ్మవారికి కోరికిన కోరికలు చాలా అమ్మవారు తీరుస్తుంది. ఈరోజు కూడా కొందరు భక్తులు గోదానం చేశారు. వాళ్ళ ఏదో కోరిక ఉండే తీర్చింది అమ్మవారు. ఇలా ప్రతి సుఖశాంతులు ఉంచాలని కోరుకుంటూ జై వాసవి.
వాసవి మాత అందరికీ దసరా నవరాత్రి శుభాకాంక్షలు తెలుపుతూ మన బైంసాపట్నంలో వెలిసిన వాసవి మాత ఆలయంలో గత రెండు సంవత్సరాల నుంచి ఏదైతే మనం ఘనంగా నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటున్నాము. ఈరోజు తొమ్మిదవ రోజు మనం కన్యా కన్య కన్యమాతలతో మనం ఈరోజు ఆరతి నిర్వహించడం జరిగింది. అదేవిధంగా వైభవంగా మనం ఏదైతే నిర్వహించుకుంటున్నామో మనం మా దుర్గాదేవి దుర్గాదేవి చేతిలో మనం ఆయుధాలు చూస్తాము. అదే ప్రతి ఒక్కరు కూడా దుర్గాదేవి మనకు అవసరం వచ్చినప్పుడు ఆయుధాలు చేపట్టాలని మనకు సూచించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ సందర్భంగా ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహంగా పండుగలు జరుపుకుంటూ మనం కూడా ఎవరికి తక్కువ కాదని మనం కూడా ఆయుధాలు చేతిలో పట్టుకొని అవసరం పడ్డప్పుడు దాన్ని ఉపయోగించాలని నేను ఈ సందర్భంగా అందరికీ కోరుతున్నాను. ఈరోజు ఈరోజు కన్యక కన్య పిల్లలతో మనం ఆర్తి ఇంకా శంకర్ సార్.